జై వాసవి.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం. మన రాష్ట్రంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసినటువంటి, ప్రాణత్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఈరోజు ఆయన యొక్క సేవల వల్ల, ఆయన యొక్క త్యాగ ఫలితాల వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అవతరించింది, మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం అవతరించింది. ఆ సందర్భంగా మహనీయుని ఒక్కసారి మనం జ్ఞప్తికి తెచ్చుకుందాం. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.
ఇటీవలే మన పెనుగొండ క్షేత్రాన్ని వాసవి అమ్మవారి పేరు మీద వాసవి పెనుగొండ క్షేత్రంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారు, శాఖ మంత్రి గారు సవిత గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ శ్రీ డూండి రాకేష్ గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు సత్యకుమార్ గారు, అదేవిధంగా ఎంపీ కేశినేని చిన్ని గారు, మన నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య గారు, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులకి సముచిత స్థానం కల్పిస్తున్నారు. వారందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందనలు తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మహనీయుని తలుచుకుంటూ మనం వారికి ఘన నివాళి అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ వరుస క్రమంలో వారికి పూలు చల్లి ఘన నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను.
మీరేంటి ఇటు ఇటు ఫోటో తీస్తున్నారు, ఇటు ఇటు చూడండి, ఫోటో చూడండి.